నేను అమెరికా దేశంలో ఖైదీల మధ్య సేవ చేస్తున్నప్పుడు ఒక ఖైదీతో ఉరిశిక్ష చేస్తారు. ఉరిశిక్ష కోసం వెయిట్ చేస్తున్నాడు. వెయిట్ చేస్తూ ఉంటే ఆ ఖైదీతో నేను మాట్లాడుతూ మాట్లాడుతూ, అరే ఎందుకు ఈ రీతిగా, ఏ రీతిగా అంటే నాకు ఒక క్యూరియాసిటీ, వీడు ఎందుకు ఈ రీతిగా చేశాడు అని వాడిని కనుక్కోవాలి అని నేను వాడిని అడిగినప్పుడు, ఏ రీతిగా నువ్వు ఇన్ని హత్యలు చేయగలిగావు? డాక్టర్ మళ్ళా, ఏ రీతిగా నువ్వు ఇన్ని హత్యలు చేయగలవు అంటే ఆ వ్యక్తి అన్న మాట, డాక్టర్ ప్రాక్టీస్ వింటున్నారు కదా, జాగ్రత్తగా వినాలి. మెడిసిన్ అంటే ఒక వైద్యుడిగా వైద్య వృత్తిలో ముసుగులో హత్యలు చేస్తూ వచ్చాడు. పాయిజన్ ఇస్తూ, వారికి మెడిసిన్ ఇస్తున్నా అని అనుకున్నారు పేషెంట్స్ అందరూ, కానీ వారికి మెడిసిన్స్ కాకుండా పాయిజన్ ఇస్తూ వచ్చాడు. ఒకానొక దినాన్ని ఆ పాపము బయటపడ్డది, ఉరిశిక్ష వేశారు. మెడిసిన్ అక్కడ అందరూ డాక్టర్ ఇన్మేట్ అని అంటారు. నేను వెళ్ళిన వెంటనే చూసిన వెంటనే అనుకున్నాను నేను, ఈ వ్యక్తి ఈ లుక్స్ వెరీ డిఫరెంట్, అందరు ఖైదీల్లాగా లేడు అని నేను దగ్గరికి వెళ్ళి మాట్లాడి అక్కడ చాప్లిన్ వాళ్ళని కనుక్కున్నప్పుడు ఎవరు ఈయన అని అంటే ఆయన డాక్టర్ గారు. అరే డాక్టర్ గారేంటి, ఉరిశిక్ష ఏంటి అని నేను కొంచెం లోతుగా తర్ఫీదు చేసి లోతుగా నేను ఆయనతో ఆ పరిచయం చేసుకొని నేను మాట్లాడినప్పుడు తర్వాత తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మా ఇద్దరికి ఆ స్నేహం ఏర్పడి ఆయన చెప్పిన మాట, డాక్టర్ అనే ముసుగులో అనేకులను నేను హత్య చేశాను. కానీ దేవుని నామానికి స్తోత్రం. ఏశావు యాకోబు గురించి వాక్యం చెప్పాను, ఏ రీతిగా మోసగించారు అని వాక్యం చెప్పినప్పుడు దేవుణ్ణి ఆయన అంగీకరించి బాప్తిసం పొంది చనిపోయే ముందు యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించాడు. హల్లెలూయా. ఉరిశిక్ష ఏ వెళ్తూ ఆయన చెప్పిన మాట, నేను ఉరిశిక్ష వెళ్తున్నా, నేను చనిపోతాను ఇక్కడ, కానీ నేను చనిపోయిన తర్వాత పరలోకంలో యేసు ప్రభుని నేను చూడబోతున్నాను. ఎందుకు అనగా నన్ను క్షమించాడు, నేను చేసిన పాపాలు క్షమించాడు, క్షమించిన దేవుడు నన్ను క్షమించాడు. నేను యేసు ప్రభుని చూస్తానికి వెళ్తున్నాను, నాకు బాధ లేదు, నాకు భయం లేదు, నేను చనిపోతానికి రెడీగా ఉన్నాను పాస్టర్ గారు అని అన్నప్పుడు నేను దుఃఖంతో నాకు కన్నీరు కారుతున్నాయి, కానీ ఆ వ్యక్తి ఉరిదీస్తున్నప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనగా, ఈరోజు కుటుంబంలో ఎవరైనా ప్రేమ అనే ముసుగులో, ఆప్యాయత అనే ముసుగులో, లేకపోతే నిన్ను ప్రేమించే వ్యక్తిగా నటిస్తూ నిన్ను మోసం చేశారని అంటే ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఆ ఖైదీని క్షమించిన దేవుడు, ఆ డాక్టర్ ఖైదీని, ఉరిశిక్షకి వెళ్ళిన ఖైదీని క్షమించిన దేవుడు నిన్ను కూడా క్షమించాలని ఆశపడుతున్నాడు. వింటున్నారు కదా? మీరు మోసపోయారా అమ్మా? మీరు మోసపోయినట్లయితే కుటుంబంలో, వివాహంలో, సేవలో, సహవాసంలో, స్నేహితులతో మోసపోయినట్లయితే దేవుడు మీ బాధను అర్థం చేసుకుంటాడు. ఒకవేళ నీ హృదయం గాయపడ్డదైతే ఆ గాయములను తిరిగి కట్టాలని ఆశపడుతున్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు నీకు అనుగ్రహించునుగాక.